హలో అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మష్రూమ్ ఫ్రైడ్ రైస్. మష్రూమ్తో ఎప్పుడు కర్రీస్, బిర్యానీసే కాకుండా ఇలా సింపుల్గా అయిపోయేలాగా ఫ్రైడ్ రైస్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకుని ఇందులోకి 2 టీ స్పూన్ల వరకు బటరు, 2 టీ స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. బటర్ కరిగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా యాడ్ చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయ ముక్కలు వేగితేనే ఈ ఫ్రైడ్ రైస్ యొక్క టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచి సరిపడా ఉప్పు, కొద్దిగా కారం, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడి, కొద్దిగా ధనియాల పొడిని కూడా యాడ్ చేసేసుకుని ఈ మసాలాలు మొత్తం ఈ ఆనియన్స్లో బాగా కలిసేటట్లు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే క్లీన్ చేసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకుని బాగా కలిపేసుకుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు కొద్దిగా వేగనివ్వండి. ఇలా వేగితే మష్రూమ్లోంచి కొద్దిగా పచ్చివాసన లేకుండా ఉంటుంది. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోండి. మష్రూమ్లోంచి వాటర్ వచ్చి ఉంటాయి. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేంత వరకు మూత తీసేసి కుక్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లు బాగా దగ్గరికి అయిపోయిన తర్వాత మనం ముందుగానే ఉడికించి పెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని మసాలాలు మొత్తం బాగా పట్టేటట్లు కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసి సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి యాడ్ చేసుకోండి. బాగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే మనకి వేడివేడిగా మష్రూమ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోతుంది. మష్రూమ్తో ఎప్పుడు బిర్యానీస్, కర్రీసే కాకుండా ఇలా సింపుల్గా అయిపోయేలాగా ఫ్రైడ్ రైస్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. మీకు కుదిరినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.